ఇమీడియట్గా ఆ షార్ట్ సర్క్యూట్ మెయిన్ బంద్ చేయడం జరిగింది. ఆ Fire accident కూడా డయల్ 100 కాల్ రాగానే అందరికీ కోఆర్డినేట్ చేయడం జరిగింది. ఇమీడియట్గా all departments, police, fire, Hydra, revenue, GHMC అందరూ కూడా రావడం జరిగింది. ఇమీడియట్గా ఆ ఫైర్ని కంట్రోల్ చేయడం జరిగింది. ఫైర్ కంట్రోల్ అయిన తర్వాత ఈ పొగ బాగా వ్యాపించి ఉండే. ఈ బిల్డింగ్లో మనుషులు ఉండే 150 మెంబర్స్, వాళ్ళందరినీ కూడా ఇమీడియట్గా రెస్క్యూ చేయడం జరిగింది. మా ఇన్స్పెక్టరు, మిగతా సిబ్బంది, ఫైర్ సిబ్బంది అందరూ కూడా ఇలాంటి ప్రమాదం జరగలేదు. కొంతమంది నిచ్చెన ద్వారా, కొంతమందిని ఈ యొక్క మెట్ల ద్వారా కూడా వాళ్ళందరినీ రెస్క్యూ చేయడం జరిగింది.
ఎవరికైనా గాయాలయ్యాయి?
గాయాలు ఎవరికి కాలేదండి, ఎవరికి కూడా గాయం కానీ ఏమీ జరగలేదు. అందరూ కూడా సేఫ్ ఉన్నారు. 150 మెంబర్ని కూడా రెస్క్యూ చేయడం జరిగింది.
సార్, కొద్ది రోజుల క్రితం కూడా ఇలా 2-3 టైమ్స్ ఇలా జరగటం జరిగింది కదా, ఏంటి సార్ ప్రధాన కారణం?
అంటే అది ఆ కన్సర్న్ బిల్డింగ్ వాళ్ళు, తర్వాత ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు కూడా ఒకసారి ఈ బిల్డింగ్లో ఎలా ఉంది వైరింగ్ అనేది కూడా చూసుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇట్లాంటి వాటి ఫైర్ సేఫ్టీ మెజర్స్ ఏం తీసుకోవాలనేది కూడా ఫైర్ డ్రిల్ కూడా ఉంటుంది, అవన్నీ కూడా చేయించాల్సిన బాధ్యత ఉంది. అవన్నీ కూడా కన్సర్న్ ఓనర్స్ మిగతా డిపార్ట్మెంట్లో కోఆర్డినేట్ చేసుకొని దాన్ని ఏ విధంగా చేయాలని, ఫర్దర్గా ప్రమాదాన్ని కాకుండా నివారణ చర్యలు ఏం తీసుకోవాలనేది కూడా దాని గురించి ఆలోచించి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
Ameerpet అంటే రద్దీ ప్రాంతం సార్, ఇక్కడ అంతా కూడా చిన్న చిన్న రూమ్లలో కోచింగ్ సెంటర్, వారి మీద ఏమైనా యాక్షన్ తీసుకుంటారా ఇట్లాంటి?
అంటే ఎవరు దీంట్లో ఇప్పుడు ఇమీడియట్గా మనం యాక్షన్ దానికన్నా ఎలాంటి ప్రమాదం జరగలేదు, దీనికి ప్రమాదానికి కారణాలు ఏంటనే వెరిఫై చేసిన తర్వాత దాంట్లో ఎవరి మీద అయితే రీజన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళ మీద తదుపరి చట్టరీత్యా చర్య తీసుకోవడం జరుగుతుంది.
ఒక ఆస్తి నష్టం ఏమైనా జరిగింది అనుకోవచ్చు?
ఇప్పటివరకు ఇంకా తెలియదు, వెరిఫై చేసి చెప్తాను.